హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మనది రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల గ్రామం. ఇందులో కనబడుతున్నవన్నీ కూడా తూర్పు జాతి పుంజులు. అలాగే మనం ఈ మధ్యకాలంలో కొన్ని కోడి పుంజులు పెట్టడం జరిగిందండి. వాటిలో మన దగ్గర సేల్స్ అయిపోయినవన్నీ పక్క తీసేసి మిగతా రిమైనింగ్ ఉన్న కోళ్ళకి మనం ఇవాళ కొత్తగా మళ్ళీ తప్పనీళ్ళు పెట్టి ఈ వీడియో పెట్టడం జరిగింది. ఒకసారి ఎవరికైనా పుంజులు అవసరం ఉన్నట్టయితే వాట్సాప్లో హాయిని పెట్టి వీటి తప్పని వీడియోలు పెట్టించుకోండి. నచ్చితే తీసుకుంటారు, నచ్చపోతే చూసి వదిలేస్తారు, ఇబ్బంది ఏం లేదు. మనం వీడియో పెట్టడం మనం కామన్, డైలీ మనం అప్డేట్ అవుతూ ఉంటాయి. అలాగే ఇందులోని రీసేల్స్ చేసుకునే వాళ్ళకైతే బాగోదు, ఏదో మన దగ్గర కొనుక్కొని పందెం కట్టుకున్న వాళ్ళకైతే సూట్ అవుతుందండి. అలాగే వీటిని కొద్దిగా ఎక్కువ కట్టుకోవాలంటే మాత్రం తయారీలు పెట్టుకోవాలి. మన రీసేల్ కాబట్టి కొన్ని వెంటనే వాటిని మనం తప్పని పెట్టి అది ఎవరికైనా లైక్ అయితే మనం అమ్మేస్తాం. వాళ్ళ తయారీలన్నీ మీరే పెట్టుకోవాలి, మనకి ఎటువంటి సంబంధం ఉండదు. ఇక్కడ తయారీ అనేది ఏమి ఉండదు, ఓన్లీ ఇక్కడ కోల్ సేల్స్ ఒకటే. మీకు ట్రాన్స్పోర్ట్ అంతా పర్ఫెక్ట్గానే ఉంటుంది, ప్రాబ్లం ఏమి ఉండదు. అలాగే మీకు వీటికి ఎవరికైనా కావాలనుకుంటే అడ్వాన్స్లు గట్రా అటువంటివి ఏమి ఉండవండి. కావాలంటే పూర్తి పేమెంట్ కొట్టుకుంటే పంపిస్తాం. మా ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినా సరే మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే ఖచ్చితంగా మీకు రిప్లై వస్తుంది, రాపడం ఉంటే ఏముండదు. అలాగే అది మేము ఎందుకు చెప్తున్నామంటే కొద్దిగా ఈ తప్పనీళ్ళు తీసేటప్పుడు కాస్త ట్రాన్స్పోర్ట్ సమయాల్లో కొద్దిగా ఒక్కొక్కసారి స్విచ్ ఆఫ్లో వస్తుంది. అటువంటిప్పుడు వాట్సాప్ కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇవి ధరలు వచ్చేసరికి మీరు బయట తిరిగి కొనుక్కున్న దానికి ఆన్లైన్లో కొనుక్కున్న దానికి 500-600 తేడా వస్తుందండి. ఎందుకంటే మనం వీటన్నిటిని తీసుకొచ్చి వీటికి తప్పనీళ్ళు పెట్టి వీటి బాక్స్ ప్యాకింగ్ చేసి డెలివరీలు చేయడానికి ఇదన్నిటి కూడా పెద్ద రిస్క్తో కూడుకున్న పని. అందుకని చెప్పి మనం ఈ వీటికి తీసుకునే సర్వీస్ ఛార్జ్ అది. మీకు కోళ్ళకి ఆన్లైన్ కానీ లేదా ఇంకోటి ఇంకోటి ఇబ్బందులు అనేవి ఏమి ఉండవు మన దగ్గర. ఉన్నది ఉన్నట్టే ముందే చెప్పడం జరుగుతుంది. మాకు తెలియపోయి ఏదైనా మిస్టేక్ జరిగితే జరగాలి తప్ప కానీ తెలిసి మాత్రం జరగదండి. అది మాత్రం కంపల్సరీగా చెప్తున్నాం. అలాగే వీటికి మీకు ఎవరికైనా కావాలంటే మొత్తం వీటి ఫోటోలు, డీటెయిల్స్, వీటి యొక్క తప్పనీళ్ళు పెడతాం. మీరు దాన్ని చూసుకుని మీకు ఏ తప్పనీ నచ్చిందో దాన్ని రివర్స్ నాకు పెడితే అది అప్పుడు ఆ టైంకి అవైలబుల్ ఉంటే నేను ఖచ్చితంగా దాని ఫోటోలు పెడతాను. పెద్దటికి అంటే ఇప్పుడు 10,000 12,000 దాటిన వాటికి డిస్కౌంట్ ఉంటుందండి. అంతేగాని 5,000 6,000 వాటికి 300 400 తగ్గించగలం కానీ ఎక్కువ తగ్గించలేం. అది ఆలోచించుకుని చేయండి. ఎందుకంటే నేను 5,000 పెట్టిన దాన్ని మీరు ఏదో జస్ట్ 200-300 తగ్గించగలం కానీ అంతకని ఎక్కువ తగ్గదు. బాగా తగ్గుతుందని ఉద్దేశం ఉన్న వాళ్ళు మనకు చేయకండి, ఎందుకంటే మనకి అంత డిస్కౌంట్ ఇవ్వలేకపోతున్నాం. ఎందుకంటే మేము ఒక 100 గోళ్ళు తెస్తే మినిమం 40 వేస్ట్ అయిపోతాయండి. ఆ 40 అనేది మీకు ఎవరికి మేము యూట్యూబ్ కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏం చేయము. అవి ఆ 40 తీసేస్తాం. అవి ఆ రద్దు కింద మేము తోసేస్తాం తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆన్లైన్లో మాత్రం చేయం. ఆ రద్దు కూడా అనేది ఆన్లైన్లో పెట్టాం. ఎందుకంటే మాది రీసేల్ కాబట్టి మేము కొనేటప్పుడు మంచిది కొనుక్కుంటాం, అలాగే మీకు ఇచ్చేటప్పుడు కూడా మంచిది ఇవ్వాలనుకుంటాం. అయితే మన దగ్గర ఉండడంవల్ల ఏంటంటే తయారీ ఉండదు. ఆ బలాలు ఒకటే మీరు పెంచుకోవాలి. అదండి. మీకు ఫుల్ బలాలు కావాలంటే మన దగ్గర అయితే తయారీ సెక్షన్ ఏమి ఉండదండి. మామూలుగా టెంపరీగా 2.6 నుంచి 3.27 వరకు మన దగ్గర వెయిట్ ఉంటుందండి. అంతకన్నా వెయిట్ కావాలంటే మీరు తయారీలు పెట్టుకోవాలండి. అది అంతకన్నా పెద్ద పెద్ద తయారీలు కావాలంటే మీరు తయారీలు పెట్టుకోవాలి. ఏదో సరిపోతుందో చాలు అనుకునే తయారీలు అయితే మా దగ్గర ఉంటాయి. అదండి, ఓకేనండి. అలాగే ఇందులో ఇంకెవరికి ఎటువంటి ఎక్కువసేపు డిస్కషన్ అనేది ఉండదండి. ఎందుకంటే మీరు కోడిని చూస్తారు, ఫైనల్ రేట్ అడుగుతాను, నేను చెప్తాను. ఆ రేటుకి మీకు ఇష్టమైతే తీసుకోవచ్చు, లేదు మీకు మాకు 100-200 డిఫరెన్స్ ఉంటే మీరు అడగచ్చు. బాగా ఎక్కువ డిఫరెన్స్ ఉంటే మాత్రం సెట్ అవ్వదండి. మనం ముందుగానే దానికి ఆఖరి రేట్ అనేది మనం చెప్పేస్తామండి దాని గురించి. అలాగే మీకు ఎవరైనా మా దగ్గరికి వచ్చి తీసుకోవాలనుకునే వాళ్ళు మీ దగ్గర ఏదైనా మంచి కోడిపుంజు ఉంటే వచ్చి తీసుకొని వీటి మీద తప్పనీళ్ళు పెట్టుకుని చెక్ చేసి తీసుకెళ్ళొచ్చండి. ఐదు కూడా ఉంది. అలాగే మన ఛానల్ నచ్చితే మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ కోళ్ళతోనే కాదండి, నేను ప్రతి 3 రోజులు 4 రోజులకి కూడా కోళ్ళు పెడతానే ఉంటాం. ఎప్పుడు మీకు కోళ్ళు అప్డేట్ అవుతూనే ఉంటాయి. మన సంక్రాంతి పని లేదు, ఎప్పుడు పడితే అప్పుడే పెడుతుంటాం కోళ్ళు. చిన్నవి పెడతాను, పెద్దవి పెడతానండి. అన్నీ పెద్దవి పెడితే ఉండిపోతాయండి. పెద్ద స్పీడ్గా మనకి ఎల్లో, చిన్న దాని స్పీడ్ ఉండదు. పెద్దవి పెడితే చూడడానికి మీకు బాగుంటుంది, వ్యాపారం చేయడానికి మాకు బాగోదు. చిన్నవి పెడితే వ్యాపారానికి మాకు బాగుంటుంది, కానీ మీకు చూడడానికి బాగోదు. కొనుక్కున్న వాళ్ళు కొనుక్కుంటారు. కానీ పెద్దవి పెడితే ఎక్కువగా ఉంటాయండి, స్పీడ్ తక్కువగా ఉంటుంది సేల్స్. చిన్న కోళ్ళు పెడితే ఎక్కువగా వెళ్ళిపోతుందండి సేల్స్. కానీ మనం అవి ఇవి రెండు కూడా సమానంగా పెడుతున్నాం. అలాగే ఇప్పుడు ఇవాళ డేట్ 1వ తారీఖు అండి. 1వ తారీఖున మనం పెట్టినవి వీడియోలు ఇవి. మళ్ళీ 3వ తారీఖు 4వ తారీఖుకి మళ్ళీ ఇందులో ఏమైనా ఉంటే వాటికి మళ్ళీ సపరేట్గా తప్పనీళ్ళు చేసి పెట్టడం జరుగుతుంది. అలాగే ఏమైనా కొత్తవి యాడ్ అయితే కొత్త కూడా కలిపి పెడుతూ ఉంటాం మనం. అదండి విషయం. మీకు ఎవరికైనా కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి, అలాగే లేకపోతే వాట్సాప్ చేయండి. వీటి యొక్క తప్పనీళ్ళు పెడతాం. స్విచ్ ఆఫ్ వస్తే కొద్దిగా వెయిట్ చేయండి, మీకు ఖచ్చితంగా మళ్ళీ సెల్ ఆన్ అవుతుంది. వాట్సాప్లో మాత్రం కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఎక్కువగా వాట్సాపే బేస్ అవ్వండి. ఓకే అండి, thank you అండి. మన ఛానల్ అయితే చాలా బాగా ఆదరిస్తున్నారు. ఇప్పటివరకు మనకి పెట్టిన చాలా తొందరగానే 14,000 మంది దగ్గర దగ్గర సబ్స్క్రైబ్ అయ్యారు. Thank you all.